ఏంటి అందరికీ నమస్కారం. పొట్టి కథ విరబోత, రచన గళం వసంతశ్రీ. ఆఫీస్ నుండి ఇంటికొచ్చిన రమేష్ భార్య నాగిని చూసి, ఏంటే అలా జుట్టు విరబోసుకున్నావు అన్నాడు ఆశ్చర్యంగా. చూడకపోతే తంతా సీరియల్లో నా హీరోయిను తన పగ చల్లారేదాకా జుట్టు కట్టుకోనని విరబోసుకుంటానని శబ్దం చేసిందండి. తనకు సపోర్టుగా నేను ఇవాళ నుండి జుట్టు ముడిపెట్టను, ఇలా విరబోసుకునే ఉంటాను. నేనే కాదు, మన వీధిలోని ఆడవాళ్ళందరం కూడా ఇలా జుట్టు విరబోసుకుని ఉందామని అనుకున్నాం అంది నాగిని. అసలు ఈ టీవీని బయటపారేస్తే దరిద్రం పోతుంది. దానిలో ఏ మంచి కార్యక్రమాలు భక్తి టీవీ కానీ సినిమాలు కానీ చూడాలి కాలక్షేపానికి. అంతేగాని ఇలా సీరియల్స్ చూసి ప్రతిజ్ఞలు చేయకూడదు నాకు. ఏంటి టీవీ బయట పడేస్తారా? పడేయండి చూద్దాం. నేను మీరు తాగొస్తే ఏనాడైనా గొడవ చేశానా? సరే మీరు తాగడం మానండి, నేను సీరియల్స్ మానుతాను అంది నాగిని తన తెలివితేటలకు ముడుచుకుంటూ. నేను ఎప్పుడో వారానికి ఒకసారి తాగేదానికి దేనికి లింక్ చేయకే, గొడవ చేయకు నాకు అన్న భర్త మాటలు వినకుండా సీరియల్లో మునిగున్న భార్యను చూస్తూ, అది కాదు నాకు, అమ్మాయికి జడలేకుండా పంపావు స్కూల్కు, వాళ్ళ డైరీలో రేపు జడలేకపోతే పనిష్మెంట్ ఉంటుందని రాశారే. ఇంతలో అమ్మాయి వచ్చి, అమ్మా జడవేయి, వాళ్ళ క్లాస్ టీచర్ వేశారు, రేపు వేయకపోతే పనిష్మెంట్ ఇస్తారట అన్న కూతుర్ని చూస్తూ, నేను జుట్టు ముట్టుకోను బంగారు, ప్రతిజ్ఞ చేశాను ముట్టుకోనని, నాన్న వేస్తారులేమ్మా అంది. వామ్మో చచ్చాను, ఒకరోజు పాపకు జడలేయాలి కావాలి, దీనికి ఎలాగోలా నచ్చ చెప్పాలనుకుని రమేష్, నాకు చాగంటి గారు ఏం చెప్పారు, జుట్టు విరపోసుకుంటే దరిద్రం అన్నారు. అప్పుడు సీతా ద్రౌపదులు జుట్టు విరపోసుకుని ఉంటే ఎంత అరిష్టం జరిగిందో చెప్పారు కదా. అలాంటి మంచివేమీ చూడవు హీరోయిన్స్ సీరియల్లోనే జుట్టు విరపోసుకునేది, ఇంటి దగ్గర క్లిప్పులు పెడతారు. అసలే నీది పెద్ద జుట్టు, ఇల్లంతా జుట్టు రాలితే నేను బుట్ట పట్టుకుని ఎంట్రుకలు ఏరాలి. మన వీధిలో వాళ్లకు నీకున్నంత జుట్టు లేదే, అసలు నిన్ను జుట్టు చూసే కదా నిన్ను పెళ్లి చేసుకున్నాను అన్నాడు సముదాయిస్తూ. ఇంకా ఇప్పటికే నీ జుట్టు రాలుకు ఎంటికలకు ప్లాస్టిక్ సామానిస్తా అనే అమ్మాయి ఎప్పుడు మన ఇంటి చుట్టూనే తిరుగుతుంది. ఇంకో పక్క సవరాలు కట్టే అబ్బాయి నీ జుట్టు చూస్తూ సవరాలు కడతామని తిరుగుతున్నాడే. ఇప్పుడు నీ శబదం సంగతి తెలిస్తే వాళ్ళు పండగ చేసుకుంటారు. అయినా ఇంకా నీ సీరియల్ 10 ఏళ్ళు నడుస్తుంది, అప్పటిదాకా జుట్టు విరబోసుకునే ఉంటావా? నువ్వు ఇలా విరబోసుకుంటే అస్సలు బాలే. ఊలు తెచ్చాను, జడేసుకుని తల్లో పెట్టుకో. ఇంకా నయం, నీ హీరోయిన్ పగచల్లారే వరకు చీర కట్టని శబ్దం చేయలే. నువ్వు ఆమెకు సపోర్టుగా చీర కట్టనంటే మన వీధిలో కర్ఫ్యూ పెట్టాల్సి వచ్చేది. బతికాను నవ్వుతూ అన్నాడు రమేష్. రేపటి భాగంలో హీరోయిన్ పగ క్లైమాక్స్కి వస్తుంది. విరబోసి ఉండేది లేనిది రేపు తెలుస్తుంది. అప్పుడు చెప్తా నేను జుట్టు ఉంచేది లేని. అప్పటి వరకు కొనసాగుతూనే ఉంటుంది సశేషం అంటూ పూలు పక్క పిన్నితో గుచ్చి తల్లో పెట్టుకోబోతుంటే ఇంకా ఆ కంపలో పూలెందుకు? ఇటు వాటిని దేవుళ్ళకైనా వేస్తాను అని కోపంగా పూలదండ లాక్కున్నాడు. జుట్టు చర్చలు ఫలించనందుకు రమేష్ కోపంగా.